నెల్లూరు బాలాజీ నగర్లో రాయ్ మూవీ ప్రొడక్షన్ అధినేత డైరెక్టర్ డిఓపి జయప్రకాష్, ప్రొడ్యూసర్ కొల్లి రవిశర్మ, నటులు శివప్రసాద్, శరణ్య తదితరులు టీనేజ్ వెబ్ సిరీస్ పోస్టర్ను ఆవిష్కరించారు. సందేశాత్మక వెబ్ సిరీస్గా రూపొందించిన టీనేజ్ వెబ్ సిరీస్ ను ఆదరించాలని, నటీనటులను, దర్శక నిర్మాతలను ప్రోత్సహించాలని ప్రేక్షకులను కోరారు. ఈ కార్యక్రమంలో నటీనటులు తదితరులు పాల్గొన్నారు.
టీ టీనేజ్ అనే పోస్టర్ లాంచ్ జరిగింది రాయ్ మూవీ ప్రొడక్షన్లో. సో ఈ కథకి నేనే direction and D O P and A to Z నేనే చేశాను. సో దీనికి ప్రొడ్యూసర్ గారు మన రవి శర్మ గారు. సో ఆయన ప్రోత్సాహంతో నేను ఇది చేయడం జరిగింది. ఈ యొక్క టీనేజ్లో థీమ్ ఏంటంటే ఒక సస్పెన్స్ థ్రిల్లరు, ఒక అమ్మాయి ఏ విధంగా ఈ సమాజం ఎదుర్కొంటుంది, సమస్యలు ఎదుర్కొంటుంది, ఒక టీనేజ్ ఏ విధంగా టైం వేస్ట్ చేసుకుంటుంది. సో ఈ కథనం మీద ఇది నేను తీసుకొస్తున్నాను. స్టోరీ చాలా బాగుంటుంది. నేను మొత్తం ఐదు ఎపిసోడ్స్ అనుకున్నాను, ఒక ఎపిసోడ్ కంప్లీట్ చేశాను. ఎందుకు ఎపిసోడ్ కంప్లీట్ చేసుకోవాలో నాలుగు ఆపానంటే ఇది హై బడ్జెట్ మూవీ అండి. సో ఒక సిరీస్ నేను టేస్ట్ టేస్ట్ చూపిస్తాను, ఎలా ఎంత క్వాలిటీ తీసాము, ప్రొడక్షన్ వాల్యూస్ ఎంత హైలో ఉన్నాయి, ఎంత క్వాలిటీ తీసాము, అసలు ఎలా తీసుకెళ్తాం స్క్రీన్ పై చూపించాను. కరోనా నాలుగు సిరీస్ చాలా ఎక్స్పెన్సివ్. పాపం ఇప్పుడైతే మాకు బాగా సపోర్ట్ చేసిన శర్మ గారు చాలా బాగా సపోర్ట్ చేశారు ఒక ఎపిసోడ్కి. ఇంకా ఆయనకి రన్నింగ్ ప్రొడ్యూసర్స్ చాలామంది కావాలి, ఆర్టిస్టులు కూడా చాలామంది కావాలి, నెల్లూరులోనే కావాలి మనకి ఆర్టిస్టులు. హైదరాబాద్ని తీసుకొచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టి నేను చేయాలనుకోవట్లేదు. సో మన నెల్లూరులో కొత్త ఆర్టిస్టులు కావాలి, కొత్త కొత్త టీమ్స్ కావాలి. దీనికి మనకు హీరోగా మన ప్రసాద్ గారు, హీరోయిన్గా శరణ్య గారు చేశారు. ఫస్ట్ టైం శరణ్య కొత్త నూతన పరిచయం వెబ్ సిరీస్లో. నేను ఆడిషన్ చే చేయంగానే మన ప్రొడక్షన్ వాల్యూస్ చూసి చాలా జెన్యున్గా అనిపించే అమ్మాయి మనం చేయడం సపోర్ట్ చేయడం జరిగింది. చాలా నీట్గా యాక్టింగ్ చేసింది. చాలా ఫస్ట్ నేను సీన్ చెప్పడంతోనే అర్థం చేసుకొని చాలా తెలివిగా చేయడం జరిగింది. అమ్మాయి చాలా జ జీనియస్గా చేసింది అయితే ఫస్ట్ టైం చేసినా కానీ. నెక్స్ట్ నేను మాట్లాడవలసిందిగా మన శర్మ గారిని కోరుకుంటున్నాము. ఇప్పుడు.
ఈ టీనేజ్ అనేటువంటి వెబ్ సిరీస్ యువత ఏ విధంగా వయసులో తప్పుదోవ పడుతుంది, సమయాన్ని వృధా చేసి అనేటువంటి విషయాన్ని దీన్ని చిత్రీకరించడం జరిగింది. ఈ యొక్క వెబ్ సిరీస్కి ముఖ్యంగా డైరెక్షన్ కానీ స్టోరీ దానికి సంబంధించినటువంటి రాయ ప్రొడక్షన్ మన జయప్రకాష్ గారు దీన్ని చేయటం జరిగింది. దానికి నేను నిర్మాతగా వ్యవహరించడం జరిగింది. దీనికి ఈ సినిమాకి ఇటువంటి మంచి మెసేజ్ ఇచ్చేటువంటి చిత్రాలకి నన్ను దీంట్లో భాగస్వామి చేసినందుకు ప్రత్యేకించి జయప్రకాష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేము మూవీ వర్క్ స్పేస్ అంతా చాలా కంఫర్టబుల్గా ఉంది. And production also, production crew members అందరూ చాలా కంఫర్టబుల్గా ఉన్నారు నాతో. అండ్ నేను ఎప్పుడు అన్కంఫర్ట్గా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వలేదు. And I'm very happy for this opportunity. And మా లాంటి చిన్న చిన్న ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేస్తున్న మా డైరెక్టర్ జయప్రకాష్ గారికి I'm very thankful. And uh, we have yet to release uh, three to four episodes more. So if anyone is in- interested, we need more actors and definitely more producers. And please contact us if you ha- have any interest uh, and if you're living near Nellore. And thank you for this.
చేయడం చాలా సంతోషకరంగా ఉంది. రాయ్ ప్రొడక్షన్లో ఇక్కడ నెల్లూరులో మనకున్న ప్రతి ఒక్క ఆర్టిస్టు, ప్రతి ఒక్క టెక్నీషియన్ చాలా కష్టపడుతున్నారండి. ఈ టీనేజ్ అనే దానికి సహకరించిన నిర్మాత రవికిరణ్ శర్మ గారికి మరియు రాయ్ ప్రొడక్షన్ ప్రకాష్ గారికి అండ్ హీరోయిన్ గారికి, ప్రతి ఒక్కరికి ఈ టీంలో ఎవరైతే వర్క్ చేశారో ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను అండి. Thank you అండి. బాయ్.